తుపాలంజనేలు మా గ్రామం వచ్చేసి తెలుగుగూడెం ఈరోజు భారత ఎన్నికల రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశించిన డేట్ ప్రకారంగా ఇరవై ఏడు తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున మేము మొదటి సెట్ మా తెలుగుగూడెం గ్రామం నుంచి మేమే మొదటిగా మొదటి సెట్ వేయడం జరిగింది ఇలా ఈ మొదటి చెట్టు వేయడంలో ఎలాంటి అవకతవకలు కానీ అవాంతనీయాలు కానీ ఎలాంటి ఇంకా ఏమన్నా తప్పప్పులున్నా కూడా అధికారులు మనకు మూడో తేదీ వరకు ఏమన్నే మేము కూడా మీకు తెలియపరుస్తాము మీరు కూడా ఏమైనా ఉంటే మళ్ళా దత్తపరచే విషయం మాకు తెలియజేశారు కాబట్టి మాకు ఈ నామినేషన్ కి మా గ్రామ మా గ్రామ పెద్దలు అందరూ మా మత్స్య సహకార సంఘం మామనగర్ జిల్లా మత్స్య సహకార సంఘం ఇసరీ చైర్మన్ గారు ఏఎస్ఐ రిటైర్డ్ విజయ్ కుమార్ సార్ గారు గాని డిఈ గౌశంక సార్ గారు ఏమండి మిగతా ప్రజలు మిగతా గ్రామ ప్రజలు అందరూ మనకు పేరు పేరున తరలి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మీడియా ప్రతినిధి మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు ఈ రోజు మొదటి రోజు కనుక సర్పంచ్ ఎన్నికలకు మరి వారు సభ్యులకు నామినేషన్లు సులువు కావడం జరిగింది మొదటి రోజు గనుక హడావడి అడావడితోన అభ్యర్థులు తొందర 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 తమ ఏదైతే నామినేషన్ వేసే పత్రాలను నింపు నింపుకుంటూ డౌట్ క్లియర్ చేసుకుంటూ ఈ రోజు దాదాపు ప్రతి సెంటర్ కు ఒక నాలుగు నుండి ఐదు ఆరు పడే అవకాశం ఉంది మరి శుక్రవారం శనివారం రోజు నాడు కరెక్ట్ సరైన టైం చూసుకుంటూ వాళ్ళు గడియలు కూడా గెలిచే ప్రకారంగా వాళ్ళు నామినేషన్ చేసుకోవడానికి ముందుకు రావడం చాలా మంది ముందుకు రావడం జరుగుతుంది ఏది ఏమన్నా తెలంగాణ రాష్ట్రం మళ్ళ ఉప ఎన్ని ఈ సర్పంచ్ ఎలక్షన్లు వార్డ్ ఎలక్షన్ పెట్టడం చాలా సంతోషం అంత అభ్యర్థులు సంతోషంగా హ్యాపీగా మన ఈరోజు నామినేషన్లు వేయడం జరిగింది మరి వారికి కూడా మరి మహబూబ్నగర్ జిల్లా తరఫుకెళ్ళి మరి మేము సంపూర్ణ వాళ్ళకు ఏ అయితే వార్డ్ మెంబర్లు గాని సర్పంచ్లు గాని ఇప్పుడు అభ్యర్థులకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వాటికి గెలిచే వ్యక్తులకు వాళ్ళెంబడి సహాయ సహకారాలు అందుకు అనుకుంటూ ప్రచార నిమిత్తంగా వారికి ఈరోజు కోఆపరేషన్ చేసుకుంటూ సహకరించుకుంటూ నామినేషన్లు ప్ర ప్రశాంత వాతావరణం ఏపీ ఏపిచ్చి వారి అభ్యర్థులతోనే మేము అన్ని విధంగా మనలోక సెట్ కూడా వాళ్ళ ఎన్నిక కూడా అవకాశం కూడా ఉంది కనుక మేము రోజు మొత్తం రూరల్ మండలంలో దాదాపు మూడు సెంటర్ల మూడు సెంటర్ల మొత్తం విజిట్ చేసి వారు మన మా అభ్యర్థులన్నీ గెలిపించే స్థాయికి ముందుకు పోతామని సందర్భం తెలియజేస్తాం